భారత హోంమంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో విధులు నిర్వహిస్తున్న సిఆర్పీఎఫ్లో ఒక భాగమైన ఆర్ఏఎఫ్ రాపిడ్ యాక్షన్ ఫోర్స్ 1992 సంవత్సరంలో భారత హోంమంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో రాపిడ్ యాక్షన్ ఫోర్స్ ఒక విభాగాన్ని స్థాపించినది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం దేశంలో ఉన్న ఏ రాష్ట్రంలోనైనా శాంతి భద్రతల సమస్యలు తలెత్తనివ్వదు మరియు మత ఘర్షణలు జరుగుతున్నప్పుడు అదుపు చేయడం ఈ సమస్య యొక్క ముఖ్య ఉద్దేశం. మన తెలంగాణ రాష్ట్రంలో హకీంపేట్, సికింద్రాబాద్ నందు 99 బెటాలియన్ కలదు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లోని అవగాహన కార్యక్రమంలో భాగంగా జిల్లా భౌగోళిక పరిస్థితులను ఆకలింపు చేసుకోవడానికి జిల్లాకు రావడం జరిగింది. పోలీస్ కమిషనర్ అనురాధ మేడం ఆదేశానుసారం ఈరోజు దుబ్బాక సిఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో దుబ్బాక మండల కేంద్రంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో దుబ్బాక SI Gangaraju, Mirudoddi SI Parashuram, Bhupalli SI Harish, rapid action force deputy commandant TP Baghel, ఇన్స్పెక్టర్లు హరిబాబు, మల్లేశ్వరరావు, RF సిబ్బంది మరియు పోలీస్ సిబ్బంది 75 మంది ఫ్లాగ్ మార్చ్లో పాల్గొన్నారు.